ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 31 తేదీన శుక్రవారం నాడు ఈ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈ రాశి వారి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి మాకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున ఒక అదృష్ట యోగం అనేది రేపటి సాయంత్రానికి మీ జీవితంలో కలగబోతుంది. అది కూడా 10 ఏళ్ల పాటు మీ జీవితం ఏ విధంగా సెటిల్ అవ్వబోతుంది, అలాగే మీకు ఎదురయ్యేటువంటి అసలు ఆ పెద్ద మార్పు ఏంటంటే విషయాలు ఈ రోజు వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ రాశి వారు చాలా బలంగా ఉంటారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే దాని నుండి వెనక్కి తగ్గడం చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇక వీరిలో పైకి చూసేందుకు చాలా గంభీరత్వం కనిపిస్తుందండి. చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ వీరి మనసులో ఎన్నో ఆలోచనలు, భావోద్వేగాలు ఉంటాయి. తమ పనులు ఎవరికి తెలియకుండా చాలా రహస్యంగా చక్కగా పెట్టుకోవడంలో మీరు నిష్ఠాతులని చెప్పుకోవాలి. అంటే ఏం జరిగింది, ఏం జరగాలి అనే విషయాలపైన వీరి స్పష్టమైనటువంటి అవగాహన ముందే ఉంటుంది. ఇక చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరి కళ్ళలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి తీక్షత ఉంటుంది. వీరి రూపం మాత్రమే కాకుండా వీరి వ్యక్తిత్వం కూడా ఇతరులను ఇట్టే ఆకర్షించేలా ఉంటుంది. అందుకే పరిచయం లేని వారు కూడా వీరిని చూడగానే వారి కష్టాలను, బాధలను వీరితో పంచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇంకా వీరి స్నేహాలను చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఒక్క విషయాన్ని లోతుగా చాకచక్యంగా ఆలోచించి తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే గొప్ప రహస్య స్వభావాలను చెప్పుకోవాలి. వీరి మనసులో ఉన్నది అంత సులభంగా బయట పెట్టరనమాట. అంతేకాకుండా ఇతరులు తమతో పంచుకున్నటువంటి రహస్యాలు సైతం చాలా గోప్యంగా ఉంచుతారు. అందుకే వీరిని గూఢచారులుగా, సమాచార సేకరణకు సంబంధించినటువంటి గొప్ప విజయవంతులుగా పిలుస్తుంటారు. ఇక వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం అనేది ఎవరికైనా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇతరుల మాటల్లో నిజ నిజాలను వీరు చాలా తేలిగ్గా గ్రహించేస్తారు. ఇక ఈ రాశి వారికి రాబోతున్నటువంటి రేపటి రోజున గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి కలయిక కారణంగా ఈ రాశి వారికి ధనయోగం అనేది విపరీతంగా కలగబోతుంది. అలాగే అదృష్ట యోగం వలన వీరికి కొన్ని భూమి స్థలాలు, ఇల్లు స్థలాలు వంటి రూపంలో పెద్ద లాభం అనేది చేకూరబోతుంది. ఇది కేవలం ఆస్తి పెరుగుదల మాత్రమే కాదండి, ఇప్పటికే ఉన్నటువంటి మీ ఆస్తి విలువ అనూహ్యంగా పెరగడం కూడా జరుగుతుందన్నమాట. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు, పాత ఆస్తుల అమ్మకాలు పెట్టిన వారికి ఈ యోగం అనేది ఒక గొప్ప వరంగా పనిచేస్తుంది. ఇక ఈ సమయాన్ని డబ్బు దాచడానికి, కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి కూడా సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఈ రాశి వారిని అదృష్టం స్వయంగా వెతుక్కుంటూ వీరి గుమ్మం వద్దకు రాబోతుందని చెప్పుకోవచ్చు. చాలా కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి ఆస్తి వివాదాలు, తగాదాలు ఈ సమయంలో ఒక కొలికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పెద్దల జోక్యంతో కానీ, లేదంటే నమ్మకమైనటువంటి కొంతమంది మధ్యవర్తుల సలహాలు, సూచనలతో ఆస్తి వివాదాలతో శాశ్వతంగా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎంతగానో ఆశించినటువంటి ఇల్లు, పొలాలు, వాటి యొక్క స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా ఈ రాశి వారికి దక్కబోతున్నాయి. సాధారణంగా ఈ రాశి వారికి ఈ యొక్క సొంత బంధువులతో ఆస్తి సమస్యలు, విభేదాలు తలెత్తడం జరుగుతుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో ఎంతో కాలంగా సతమతమవుతున్న వారు రాబోయే రోజుల్లో తప్పకుండా శుభవార్తలు వింటారు. అంతేకాకుండా ఆస్తి పరంగా కూడా పెట్టబడినటువంటి ఈ యొక్క అదృష్ట యోగం వలన వీరి యొక్క దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు కొన్నిటికి పరిష్కారం లభించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభయోగం కారణంగా ఈ రాశి వారికి కేవలం ఆస్తి లాభమే కాకుండా ఇంట్లో కూడా వృత్తిపరమైనటువంటి రంగంలోనూ గొప్ప శ్రేయస్సు అనేది కలగబోతుంది. ఇక వీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఈరోజు సక్సెస్ అవుతుంది. అలాగే మీరు పెట్టేటువంటి చిన్న చిన్న పెట్టుబడులు కూడా మంచిగా పెద్ద ఆర్థిక లాభాలను గడించేలాగా లాభాల బాటకు ఏదో ఒక విధంగా లాభం అనేది వరిస్తుంది. అన్ని రకాలుగా మీరు చాలా సానుకూలమైనటువంటి మార్పును చూడబోతున్నారు. విజయాలను అందుకుంటారు. ఇలా కొన్ని ఏళ్ళ సంవత్సరాల పాటు ఈ రాశి వాళ్ళ జీవితం అనేది సెటిల్ అవ్వడం ఖాయమని చెప్పుకోవాలి. అంతేకాదు కాకుండా ఆర్థిక వెనుక తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. అంతేకాకుండా రేపటి రోజున వీరి డబ్బు అనేది ఎటువంటి లోటు లేకుండా సమృద్ధిగా తిరిగి ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి నుంచి మొదలుకొని వీరికి గొప్ప అవకాశాలు కూడా వీరి ముందుకు రాబోతున్నాయి. ఏ ప్రయత్నం చేసినా కానీ సానుకూలమైనటువంటి గొప్ప ఫలితాలు అనేది ఇస్తుంది. అలాగే ఏ చిన్న పని చేసినా కూడా విజయలక్ష్మి వీరిని భరిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క పూర్తి సహకారం లభించడం ద్వారా వీరు చేసేటువంటి ఏ పనైనా కానీ తప్పకుండా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే వీరికి ఆకస్మిక ధనలాభాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున వీరు ధనలక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోవడం చాలా సానుకూలమైన ఫలితాలను మీకు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే కెరియర్లో అద్భుతమైనటువంటి మంచి లాభాలు కనిపిస్తాయి. కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు, ఆలోచనలు అన్నీ చేయించడానికి పాత ఆస్తి వివాదాలు అనేవి పూర్తిగా పరిష్కారం అవడం ఇటువంటి జరుగుతాయి అన్నమాట. తెలియని నిర్ణయాలు ఈరోజు తీసుకోవడం వల్ల కూడా మీకు మరింత ఎక్కువగా ఆర్థికంగా మీకు అనేది లాభం అనేది చేకూరుతుందన్నమాట. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు ఆదాయానికి ఎప్పుడు కూడా లోటు అనేది ఉండదు. కానీ అనవసరమైనటువంటి వృధా ఖర్చులు మాత్రం వీరు ఎక్కువ చేస్తుంటారు. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త కంట్రోల్గా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో వీరికి అప్రయత్నంగా ధనలాభం అనేది ఈరోజు కలుగుతుంది. అలాగే వీరి యొక్క వృత్తి జీవితం వీరు 3 పువ్వులు 6 పార్లు కాయలుగా జరుగుతుంది. వ్యాపారంలో ఆలోచనలు, వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా పెద్ద పెద్ద లాభాలను అయితే పొందుతారు. ప్రయాణాల్లో కూడా వీరికి ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో, సన్నిహితులతో బంధాలతో ఎక్కువగా పెరుగుతాయి. వారికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అయితే చేస్తారు. అలాగే వారి సంతాన వృద్ధిలోకి వస్తుంది. అలాగే అదేవిధంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అంటే ఆశించినటువంటి పరిష్కారం లభించి కొత్తగా ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు సంబంధించినటువంటి ప్రయత్నాలు ప్రారంభించడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక శత్రువులు కూడా మిత్రులుగా మారి వీరికి అండగా నిలబడేటువంటి అద్భుతమైన అవకాశం ఈరోజు రాబడి మార్గాల నుండి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో యొక్క జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు తీసుకుంటారు. తద్వారా మీకు విజయం లభిస్తుంది. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రావాల్సినటువంటి పాత సొమ్ము సకాలంలోనే మీకు చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అలాగే దైవ కార్యాలు ఈ రోజున హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు చేపట్టేటువంటి పనులు విజయవంతంగా ఈరోజు సాయంత్రానికి పూర్తి చేస్తారు. ఇక నిరుద్యోగులకు అవకాశాలు మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మిత్రులు మీ మాటకు గౌరవం రెట్టింపు అవుతుంది. అలాగే మీ మనసులో కోరికలు కూడా ఈరోజు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఒక వ్యక్తిగత సమస్య పరిష్కారం అనేది లభిస్తుంది. సన్నిహితులతో ఏదైనా కానీ ఒక విషయం ఉంటే చెప్పుకొని అది వారి యొక్క సలహాలు, సూచనల మేరకు మీరు పాటించినట్లయితే జయం లభిస్తుంది. ఆరోగ్యం కూడా పర్వాలేదని చెప్పుకోవచ్చు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉన్నా కూడా అదనపు ఆదాయ ప్రయత్నాలు పట్టుదలగా కొనసాగిస్తారు. అయితే ప్రయాణాల్లో, ఆహార నియమాలలో జాగ్రత్త వహించడం చాలా అవసరం. వృత్తి జీవితంలో ఏమాత్రం తిరుగులేనటువంటి పరిస్థితి అయితే ఈరోజు ఏర్పడుతుంది. అలాగే మీరు తలపెట్టినటువంటి పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అలాగే రియల్ ఎస్టేట్, లెక్కల వ్యాపారం, రాజకీయ, ఇతర పెద్ద బిజినెస్ రంగాల్లో ఉన్న వారికి అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సంబంధమైన వివాదాలు కూడా బాగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వ్యక్తుల జీవితంలో ఎదురయ్యేటువంటి అతి పెద్ద బిగ్ ట్విస్ట్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేంటంటే మీ భార్య తరపున ఏదైనా ఆస్తి విషయంలో మీకు అంటే రావాల్సి ఏదైనా ఉన్నట్టే ఆస్తి ఈ శుభ సమయంలో ఆస్తి అనేది హఠాత్తుగా మీ చేతిలోకి రావడం జరుగుతుంది. తద్వారా మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు మీ జీవితంలో ఈరోజు చూస్తారు. అసలు ఏ విధంగా జరిగింది, ఇది సాధ్యమా అని మీరు ఊహించకుండా ఉండరన్నమాట. ఆ విధంగా ఈ అదృష్టం అనేది ఈరోజు మిమ్మల్ని వరించబోతుంది. ఇక మీ జీవిత భాగస్వామి సంబంధించినటువంటి ఆ డబ్బు రాదని చెప్పి అనుకొని మీరు ఎప్పుడు కూడా వదిలేసుకున్నా కూడా కోర్టుల ద్వారా ఆస్తి మీ పేరు మీదకి వస్తుంది. ఈ ట్విస్ట్ అనేది మీ లైఫ్ను పూర్తిగా చేంజ్ చేస్తుంది. ఈ ధనలాభంతో మీరు మరింత ధనాన్ని కూడా కూడబెట్టి వాటిని మరింత తెలివిగా పెట్టుబడులు పెడతారు. మొదట్లో కాస్త నష్టాలు వచ్చినప్పటికీ మీకు అనిపించిన తర్వాత తర్వాత చక్కటి లాభాలు అనేవి కనిపిస్తాయి. అలాగే మీరు అనుకున్నటువంటి డబ్బుకు రెండింతలు ఎక్కువ ధనాన్ని పొందుతారు. ఇక రాశి వారు తమ జీవితంలో వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల నుంచి ఫలితాలు సాధించడానికి జాతకరీత్యా మీకు ఏదైతే దుష్ప్రభావాలు ఉన్నాయో అవి తొలగిపోవడానికి కూడా కొన్ని పరిహారాలు తప్పకుండా పాటిస్తే ఆ పరిహారాలను పాటించిన తర్వాత మీ జీవితంలో మరింత శుభప్రదంగా ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం, లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వల్ల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. గత కొన్నేళ్ళుగా మీరు పడుతున్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడడానంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా చేయాలి. అలాగే లక్ష్మీ పూజ చేయడం వల్ల కూడా సమస్యల నుండి తప్పించుకుంటారు.
ఇక తూర్పు ఉత్తర దిక్కులో అలాగే సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఎరుపు రంగులో మరో ఉపయోగించుకోవడం మీకు చాలా మంచిది. ఎందుకంటే మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ జేబులో ఎరుపు రంగు ఉన్నటువంటి రుమాలు ఉపయోగించుకుంటారా, మీరు బాగా మేలు జరుగుతుంది. ఇంకా గురువారు చేసేటువంటి విష్ణు పూజలు మీకు బాగా మేలు చేస్తాయి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు అలాగే ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క పాదాలు తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల మీ జీవితంలో మరింత ఎక్కువగా శుభ ఫలితాలను పొందడానికి మీకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ రాశి వారికి ఆస్తి యోగం కలిసి రావడంతో ఈ యొక్క ఆస్తి యోగం ద్వారా మీ జీవితం కొన్ని ఏళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోకుండా పరిస్థితుల్లో లేకుండా కోపుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఈ రాశి వారి జీవితం ఈ రోజున చాలా అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో కలగబోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి. కాబట్టి మీరు దైవారాధన చేసుకోండి. రేపు శుక్రవారం కాబట్టి మంచిగా అలాగే అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే కనకధార సూత్రం చదువుకోండి, మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో శివ, లక్ష్మి, విష్ణు ఈ ముగ్గురు పూజలు ఎక్కువగా చేసిన వారికి ఆ అమ్మ అనుగ్రహం, ఆ శివయ్య అనుగ్రహము, ఆ విష్ణుమూర్తి అనుగ్రహము ఎప్పుడు మీ పైన ఉండి ఎప్పుడు మీరు ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగిపోతూ.